హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో డీఎస్సీ final key results కోసం చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. ఈ డీఎస్సీ రిజల్ట్స్ ఫైనల్కి సంబంధించి ఎప్పుడు విడుదల కానుంది, ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. డీఎస్సీ ఫలితాలను ఈ నెల చివరిలో విడుదల చేసేందుకు విద్యాశాఖ అధికారులు అయితే చర్యలు చేపట్టడం అనేది జరిగింది. రాష్ట్రంలో 11,062 టీచర్ పోస్టుల భర్తీకి ఇటీవల నిర్వహించిన డీఎస్సీ పరీక్షలకు దాదాపు 2,45,000 మంది హాజరు కావడం జరిగింది. ఇక ఈ నెల 13 తారీఖున రెస్పాన్స్ షీట్ని అయితే విడుదల చేశారు. అలాగే ప్రిలిమినరీకి కూడా స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు ఆ అభ్యంతరాల స్వీకరణ గడువు అయితే ఉంది. అంటే ఈరోజు 5 గంటల వరకు మీరు అబ్జెక్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. అబ్జెక్షన్స్పై సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కమిటీ సమీక్షించి ఈ నెలాఖరులోనే ఫైనల్కి, ఆ వెంటనే రిజల్ట్స్ విడుదల చేసే ఛాన్స్ అయితే ఉంది. వచ్చే నెల మొదటి వారంలో జిల్లాల వారీగా పోస్టులు, వివిధ మీడియంలో మెరిట్ లిస్టులు రిలీజ్ చేయనున్నట్లయితే తెలుస్తుంది. ఇక 1:3 రేషియోలో ఎంపిక. డీఎస్సీలో మెరిట్ అభ్యర్థులకు 1:3 రేషియోలో వచ్చే నెల రెండో వారంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ చేపట్టేందుకు అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. School assistant, SGT, Pandit, PET కేటగిరీలో ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మనకు ఈ నెల చివరిలో అంటే 27, 26 ఫైనల్కి రిలీజ్ అవుతుంది. ఆ వెంటనే మర్నాడు ఈ డీఎస్సీ రిజల్ట్స్ అయితే విడుదల కానున్నాయి.